హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్. ఇగో నేనైతే పనులన్నీ అయిపోయినాయి అన్నమాట. దీపం పెడదామని చెప్పేసి మా ఇంటి దగ్గర నేనైతే కదంబ చెట్లు అయితే రెండు పెట్టుకున్నాం అన్నమాట. ఈ చెట్టు పెట్టుకునేటప్పుడు ఈ చెట్లు అయితే మాకు కదంబ చెట్లు అని తెలియదు, తెలియకుండానే పెట్టుకున్నాం అన్నమాట. అందరు అడిగేది దీని మీద ఏం బుత్తలేవేంది, ఏం బుత్తలేవేంది, కాయ అన్న కత్తలేదు, పువ్వు అన్న బుత్తలేదు, ఇదేం చెట్టు ఏం చెట్టు అని అడిగేవారు. మేమైతే ఇదైతే కదంబ చెట్టు అని అయితే తెలుసుకున్నాము. మొన్న శ్రావణ మాసంలో ఈ పువ్వులు అయితే శ్రావణ మాసం స్టార్ట్ అయిన బట్టే పూస్తున్నాయి అన్నమాట. ఇగో ఫస్ట్ వారం పూసినాయి, మళ్ళీ ఇగో ఈ వారం కూడా కొన్ని పువ్వులు అయితే పూసినాయి అన్నమాట. ఈ పువ్వులు పూస్తాయో లేదో మరి ఒకటేసారి పూసినాయి, మళ్ళీ ఆ మధ్యలో ఆగిపోయినాయి, పూయవు కావచ్చు అనుకున్నాం. ఫస్ట్ వారం పూసిన పువ్వులు మళ్ళీ నెక్స్ట్ వారం అయితే పూసినాయి. నేనైతే ఇగో ఈ పువ్వులు దేవుడి దగ్గర పెట్టుకొని పూజ అయితే చేసుకున్నా ఫ్రెండ్స్. నాకు అందిన పువ్వులు మాత్రమే తెంపుకున్నా, ఎందుకనంటే అందుతలేవు, చెట్టు బాగా పెద్దగా ఉంది, మంచి నీడను కూడా ఇస్తుంది ఈ చెట్టు, మంచి నీడనిస్తుంది మనకు, అన్ని వీటికి బాగుంది, మంచిగా నీడ, మన గుడిసె కూడా పనిచేయదు అంత.